ఆర్యవైశ్యులపై ఆవేదన వ్యక్తం చేసిన మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి. బనగానపల్లెలో జరిగిన దేవీ శరన్నవరాత్రుల మహోత్సవంలో భాగంగా మాజీ సర్పంచ్ బీసీ రాజారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గాదంశెట్టి వేణుగోపాల్, జనరల్ సెక్రటరీ శ్రీరామ సుబ్రహ్మణ్యం, సెక్రటరీ గుండా రవికుమార్, నాయకులు టంగుటూరి శీనయ్య ఆధ్వర్యంలో ఘనంగా కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా బీసీ రాజారెడ్డి మాట్లాడుతూ ఆర్యవైశ్యులు అంటే నమ్మకానికి మారుపేరు. ధనిక ఆర్యవైశ్యులు పేద ఆర్యవైశ్యులకు చేయూతనివ్వాలి. ఆర్యవైశ్యులంతా ఏకతాటిగా ఉండాలి. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
స్వామి.
ముహూర్తో శుభముహూర్తో నమ సదసే నమ సఖీనా నమో దివే.
రండి.
बोलो वासवी माता को।
అయ్యా ఒక్క నిమిషం. అయ్యా నిలవడం నిలవయ్యా ఏమి.
సన్మానం.
రాజేంద్ర అన్న. వెంకటేశ్వర, ఇక్కడ చూడండి.
దసరా ఉత్సవాలను అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి పూజా కార్యక్రమాలు అయితేనేమి, మిగతా కార్యక్రమాలు అయితేనేమి చేస్తున్నటువంటి
ఇక్కడ ఆశీస్సులైనటువంటి గౌరవనీయులు పెద్దలు, ఆర్యవైశ్య సంఘం ప్రముఖులు, అలాగే యువజన సంఘం ప్రముఖులకు, ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులకు, అలాగనే సోదర సోదరీమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఉన్నాయి. చాలా మందికి ఒక పూట తినేవాళ్ళు, రెండు పూటలు తినేవాళ్ళు కూడా ఉన్నారు. అనారోగ్యం వస్తే ఆసుపత్రికి, పెద్ద పెద్ద ఆసుపత్రికి కానీ, కర్నూలులో ఒక ఆసుపత్రికి కానీ పోయే శక్తి కూడా లేదు. వాళ్ళకి చెప్పుకుందామా, బయట పోయి ఎవరినైనా దేని మనం అడుక్కుందామా, ఎంతో అవమానం అవుతుంది. లేదు మన సొంత దగ్గర ఏమన్నా ఉందా అంటే మన దగ్గర లేదు. అలాంటప్పుడు మనం ఈరోజు ఆర్యవైశ్యులం అనే మన అందరం పెద్దలు ఒక సంఘంగా ఏర్పడి మనలో పేదవాళ్ళు, ఎందుకంటే వాళ్ళలో కొంతమంది పెళ్లిళ్ళు చేయాలంటే కూడా కష్టసాధ్యంగా ఉంది. ఎందుకంటే మనం చూస్తున్నాం చిన్న చిన్న బంకులు, చిన్న చిన్న హోటళ్ళు పెట్టుకొని 10 పైసలు, పావుల, రూపాయ, అర్ధ రూపాయ అది వేసుకొని ఆ సంపాదించిన సొమ్ముతో చాలా మంది జీవితం గడుపుతున్నారు. ఈరోజు వాళ్ళ ఇంట్లో ఏదైనా ఒక కష్టకాలమో ఒక కర్మకాండనో ఏదైనా చేయాల్సి వస్తే వాళ్ళు చాలా దిగులు పడుతున్నారు. ఆర్యవైశ్యులలో ఎంత పేదరికం ఉందంటే కొంతమంది చాలా పేదరికం అనుభవిస్తున్నారు అని నాకు స్వతహాగా తెలుసు. నా దగ్గరకు వచ్చి కొంతమంది బాధపడ్డారు కూడా. ఎందుకు ఈ సందర్భంగా వాళ్ళ పేర్లు కూడా మనం తీయడము అనవసరం. కానీ మనమంతా ఈరోజు పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. దయచేసి నన్ను విజ్ఞప్తి, ఒకటే విజ్ఞప్తి, మీరందరూ ఒక సంఘంగా ఏర్పడి మన ఆర్యవైశ్యులలో ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో ఎవరైతే దారిద్ర్యం అనుభవిస్తున్నారో వాళ్ళని గుర్తించి మనం ఎంతో ఖర్చు పెడుతున్నాం. ఈ యొక్క పండగ సందర్భం కానీ, వినాయక సందర్భం కానీ, దసరా సందర్భం కానీ, ఇతర ఇతర పెళ్లిళ్ళకు కానీ ఎంతో లక్షల లక్షలు ఖర్చు పెడుతున్నాము. కానీ అదే సొమ్ములో కొంత భాగం మనము తీసి ఆ సొమ్మును ఒక కమిటీలో మనం భద్రపరిచి ఏ ఆర్యవైశ్య కుటుంబము ఏదైతే కష్టాల్లో ఉందో ఆ కష్టాల్లో తన వంతుకు మన కుటుంబాన్ని మొత్తం మనం చేరదీయలేము. కానీ కొంచెం ఉపశమనం మీద ఇప్పుడు మనకు జలుబు వేసుకుంటేనో లేకుంటే జ్వరం వస్తేనే ఒక మాత్ర వేసుకుంటే కొంచెం మనకు ఉపశమనం వస్తుంది. అలాగనే మనం కూడా వాళ్ళకు మేము తోడుగా ఉన్నాము, మీరు భయపడకండి, మీ అండగా మేము ఉన్నాము, మనది ఆర్యవైశ్యుల.
హలో, ఇక్కడికి విచ్చేసిన రాజేష్ గారికి, రాజారెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన మహిళలకు, ఆర్యవైశ్య సంఘ సభ్యులకు అందరికీ నా ధన్యవాదాలు. రాజారెడ్డి గురించి ఏం చెప్పాలంటే అందరూ ముందే చెప్పేసినారు, ఆయన చెప్పడానికి కూడా ఏం బ్యాలెన్స్ లేవు. కాబట్టి ఈయన ఎన్నో సేవా కార్యాలు చేస్తున్నారు. ఇంకా కూడా అమ్మవారి దయతో ఆయనకు మంచిగా ఎన్నో కార్యక్రమాలు చేసి అమ్మవారి దయ ఆయనకు ఉండాలని కోరుతున్నాను.
ఈనాడు పేపర్లో ప్రతి ఒక్క పేపర్లో ఒక పాంప్లెట్ పెట్టడం జరిగింది. దాంట్లో మసీదులు కానీ, చర్చిలకు కానీ, దేవాలయాలకు కానీ ఉచితంగా వాటర్ ప్లాంట్ ఇస్తాము, నా సొంత ఖర్చుతో చేస్తానని ప్రకటన ఇవ్వడం జరిగింది. ఆ ప్రకటన చూసిన తర్వాత ఫస్ట్ మసీదులు, చర్చిలు అన్ని కూడా వాళ్ళు అన్నగారి సేవను ఉపయోగించుకున్నారు. తర్వాత మేము అవుకు రోడ్డు నందు గల ఎస్ఆర్టీసీ కాలనీలో ఉన్న సాయిబాబా టెంపుల్ నందు అన్నగారిచే వాటర్ ప్లాంట్ కూడా ఏర్పాటు చేసినారు. చాలా సంతోషము. ప్రతి ఒక్క వారము మేము దగ్గర 10 క్యాన్లు అంటే 350 రూపాయలు ఖర్చు చేస్తూ ఉంటుంది.
ఆ?
ఇప్పుడు ఈ 3 నెలల నుంచి కూడా అటువంటి ఖర్చు లేకుండా మా గుడికి చాలా మంచిగా, అసలు మినరల్ వాటర్ అంటే చాలా ముఖ్యము.
తీసుకుంటారులే, వెంకటరాముడు వెంకటేశ్వర గారు అందరూ ఎన్ని.
అక్కడ పూజారులు, ఎస్ఆర్బీసీ కాలనీ వాళ్ళు, చుట్టుపక్కల ప్రజలు అందరూ రాజారెడ్డి గారు మంచి కార్యక్రమం చేసినట్టు పొగడడం చేయడం చాలా ఆనందదాయకము. అటువంటి వాటర్ ప్లాంట్ ఇక్కడ అయ్యప్ప స్వామి టెంపుల్ కూడా ఏర్పాటు చేసినారు. చాలా చాలా సంతోషం. తర్వాత ఇంకా ముఖ్యమైన విషయం ఏమంటే ఇటువంటి కార్యక్రమాల్లో ఇంకా మన అమ్మవారు అన్నగారికి ఇంకా అష్టైశ్వర్యాలు బాగా మంచి పట్టుదల, కృషి ఉండి ఇంకా సమాజానికి ఉపయోగపడే మంచి మంచి కార్యక్రమాలు బాగా చేయాలని మేము మనసారా కోరుకుంటున్నాము.
జై బలో వాసవి మాతాకు. ఈ దసరా నవరాత్రుల ఉత్సవాల సందర్భంగా మా ఆర్యవైశ్యుల కోరిక మేరకు మా అమ్మవారి శాలకు విచ్చేసినటువంటి బీసీ రాజారెడ్డి గారికి, అలాగే ఆర్యవైశ్య సంఘం సభ్యులకు, ఆర్యవైశ్య యువజన సంఘం సభ్యులకు, మహిళా మండలి వారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా బీసీ రాజారెడ్డి గారి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఆర్యవైశ్యులందరికీ కూడా ఆయన సుపరిచితుడే. ఆయన ఎన్నో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసేటువంటి వ్యక్తి. ముఖ్యంగా ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్క చర్చిలకైతేనేమి, మసీదులకైతేనేమి, దేవాలయాలకైతేనేమి ప్రతి ఒక్కరికి కూడా నీటి ప్లాంట్ ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి కూడా నీటి సాయం చేస్తున్నాడు. అలాగే అందులకు పింఛన్లు ఇస్తూ వాళ్లకు జీవితాల్లో వెలుగు నింపేటువంటి వ్యక్తి మన బీసీ రాజారెడ్డి గారు. అలాగే ముఖ్యంగా మన మంత్రివర్యులు బీసీ జనార్దన్ రెడ్డి గారు మన ఆర్యవైశ్యులకు ఎంతో ఆప్తుడు. ప్రతి ఒక్క ఆర్యవైశ్యుని కూడా బాగా చిరునవ్వుతో పలకరించేటువంటి వ్యక్తి. ఆయన మన ఎమ్మెల్యేగా గతంలో ఉన్నప్పుడు మన ఆర్యవైశ్యులందరూ కలిసి కూడా వెళ్ళి మాకు కొన్ని ఇల్లు పట్టాలు కావాలన్నా అని అడిగితే ఒకటి కాదు రెండు కాదు ఎంతమంది పెట్టుకుంటారో పెట్టుకోండి, వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేపిస్తానని ఇల్లు శాంక్షన్ చేపించడం జరిగింది. అలాగే ఈ మధ్యకాలంలో ఎస్ఎస్ఎం గారు సాయిబాబా గుడి దగ్గర స్థలము అక్కడ రూమ్ వేసుకోవాలంటే అక్కడ ఏఈ గారు కొంచెం అబ్జెక్షన్ చెప్పడం జరిగింది. ఇమ్మీడియట్ గా నేను అన్నకు తెలిపిన వెంటనే ఆయన కలెక్టర్తో మాట్లాడి అక్కడ స్థలాన్ని ఇచ్చి ఇంకా కావాలంటే కూడా కళ్యాణ మండపానికి కూడా ఆయన సహకరిస్తారని చెప్పడము మన సంతోషించదగ్గ విషయము. అలాగే ఇక్కడ పక్కన ఉండే రూములకు కూడా ఇంటి పన్ను కడుతున్నారు. ఈ సంవత్సరము ఎస్ఎస్ఎం గారు చెప్తానే నేను అన్నకు చెప్పడం జరిగింది. చెప్పిన వెంటనే కూడా ఈ పన్ను అనేటువంటిది తీసేయడం జరిగింది. దానికి కూడా అన్నగారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే బీసీ ఇందిరమ్మ గారి గురించి కూడా మీకు అందరికీ కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ఈ మధ్య కాలంలో అందరి కూడా మీ అందరికీ కూడా సుపరిచితమైనారు. ఆమె ఈ గత సంవత్సరం నుంచి కూడా నా బనగానపల్లె నా ఆరోగ్యం కార్యక్రమంలో భాగంగా పర్యావరణ పరిరక్షణ కోసం బనగానపల్లె పట్టణం బాగుండాలా, బనగానపల్లె పట్టణ ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ నివారణ కార్యక్రమం అనేటువంటి చేపట్టడం జరిగింది. ఈ ప్లాస్టిక్ నివారణ కార్యక్రమానికి మొట్టమొదట మండీ మర్చెంట్ వ్యాపారస్తులతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మండీ మర్చెంట్ వ్యాపారస్తులు కూడా దాదాపు 90% మన ఆర్యవైశ్యులే ఉన్నారు. వాళ్ళందరూ కూడా అక్కగారి కోరిక మేరకు మేమందరం కూడా ప్లాస్టిక్ నివారిస్తామని చెప్పడం జరిగింది. ఎన్నోసార్లు కూడా చెప్పింది. నాకు ఆర్యవైశ్యులు ఫస్ట్ సహకరించారు. వాళ్ళందరికీ కూడా కృతజ్ఞతలని. గురించి చెప్పాలంటే ఎన్నో సేవా కార్యక్రమాలు, అన్నదానం అయితేనేమి, నీళ్ళ దానం అయితేనేమి, ఇళ్ల స్థలాలు అయితేనేమి, మొత్తం ఎన్నో దానాలు చేస్తున్నారు. బీసీ కుటుంబం అనేటువంటిది ఒక పండ్ల తోట లాంటిది. ఆ తోటలో పోయి ఎవరికి ఆ పండు కావాలంటే ఆ పండు కోసుకోవచ్చు. కాబట్టి ఆ బీసీ కుటుంబం ఎల్లవేళలా సుఖ సంతోషాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై బోలో వాసవి మాతాకు.
ఆర్యవైశ్య సంఘం నాయకులకు, బీసీ రాజారెడ్డి అన్న గారికి, మహిళా మండలి వాళ్లకు నా ప్రత్యేక ధన్యవాదాలు. అన్న, అందరూ నీళ్ళ గురించి అయితే అందరు చెప్పినారన్న. రాజారెడ్డి అన్న పోయిన సంవత్సరం కూడా మా ఆర్యవైశ్యులు చాలా మంది బీదవాళ్ళు ఉండాలని చెప్తున్నాము.
ఏదమ్మా?
ఖచ్చితంగా, ఎందుకంటే రేపు రాబోయే కాలానికి సుమారు మా ఆర్యవైశ్యులకు చాలా మంది బీదవాళ్ళు ఉన్నారు.
ఏ డబ్బులు వచ్చినాయి రామాచారకమ్మా.
నేను నీటి సంగతి, నీళ్ళు అందరూ చెప్పినారు నీళ్ళ సంగతి. నేను మాత్రం మా ఆర్యవైశ్యులకు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు నీ మీద ఖచ్చితంగా బాధ్యత అయితే తీసుకోవాలన్నా, మాకు ఖచ్చితంగా ఇళ్ల స్థలాలు అయితే ఇప్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
అనాథ శరణాన్ని కూడా ప్రతి సంవత్సరం 100 ప్యాకెట్లు బియ్యం అక్కడికి పంపడం, అక్కడ వాళ్ళతో అన్నగారు అక్కడే ఉండి గడప.